మగవాడు వదిలేసినా సరే ఆడదానిదే తప్పంటారు. ఎందుకో తెలుసా? గుర్తుపెట్టుకోండి, దేవుడైన శ్రీరాముడంతటి వాడికే హనుమంతుడు అవసరం వచ్చింది. మానవుల మనమెంత చెప్పండి? నాకు ఎవరి అవసరం లేదు అని విర్రవీగకు. ప్రకృతి చాలా విలువైనది, శక్తివంతమైనది. రూపులే కాదు, చేతిలో ఉన్న రేఖలు కూడా మార్చేయగలదు. జాగ్రత్త. 100 సంవత్సరాలు బ్రతికే కన్నా ఇష్టమైన మనిషితో ఒక్కరోజు ప్రేమతో బ్రతికినా చాలు. అంతకన్నా ఆనందం మరొకటి ఉండదు. జీవితంలో ఎప్పుడూ నటించకు. నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉండు. ఎవరినో మెప్పించడానికి అస్సలు ప్రయత్నం చేయకు. ఒక్కసారి జీవితంలో నటించడం అలవాటైతే జీవితాంతం అలా నటించాల్సి వస్తుంది. వాడు నన్ను కొట్టాడమ్మా అనగానే ముందు నువ్వేం చేశావని అడిగే తల్లి మాత్రమే ఈ ప్రపంచానికి గొప్ప పౌరుణ్ణి అందిస్తుంది. మంచి మనిషిగా జీవించు, కానీ మంచి మనిషిని అని నిరూపించుకునే ప్రయత్నం చేశావా చెడు వ్యక్తిగా మారిపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే రోజు అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటుంది. నువ్వు దేన్నైనా వెతుక్కుంటూ వెళ్ళకు, అవమానపడతావు. ఎదురు చూస్తూ ఉండకు, మోసపోతావు. నిన్ను మాత్రమే నమ్ముకో. ఎందుకంటే ఇది నటనా ప్రపంచం. మనుషులు దూరమైతే ప్రేమ పోదు, మనసులు దూరమైతేనే ప్రేమ పోతుంది. బలగం ఎంతున్నా సరే బాధల్లో ఉన్నప్పుడు భరోసా ఇచ్చినోళ్లే కదా అసలైన బంధువులు. ఎవ్వరూ ఎవరికీ శాశ్వతం కాదు, కానీ ఉన్నంత వరకు ఎంత ప్రేమగా ఉంటారన్నదే శాశ్వతం. అసలు ఈ లోకంలో తప్పు చేయడానికి ఎవ్వరూ కూడా భయపడ్డం లేదు. చేసిన తప్పు బయటపడకుండా ఉండడం కోసం మాత్రమే భయపడుతున్నారు. కొన్నిసార్లు ఇతరులతో వాదించి బాధపడడం కన్నా తప్పు నాదే అని మౌనంగా ఉండడమే ఎంతో మంచిది. నిజాయితీగా ఉన్న బంధం కోసం జీవితకాలం ఎదురు చూసినా తప్పులేదు, కానీ నటనతో కూడిన బంధాల కోసం ఒక్క క్షణం కూడా వృధా చేయకు. బాగున్నాను అని చెప్పినంత తేలికగా బాధలో ఉన్నాను అని అందరూ చెప్పలేరు. కొన్ని కొన్ని మనమే అర్థం చేసుకోవాలి. ఒకరి జీవితం కోసం పాటు పడకపోయినా పర్వాలేదు, కానీ వెన్నుపోటు పొడవకుండా మాట వేటు వేయకుండా ఉంటే చాలు. గొడ్డలితో నరికేసిన చెట్టు మళ్లీ చిగురిస్తుంది. అదే మాటలతో నరికేసిన మనసు ఎప్పటికీ చిగురించదు.
పనివాడి విలువ పనికి మాలినవాడు వచ్చాకే తెలుస్తుంది, అవునా? జీవితంలో ఇద్దరు స్నేహితులను సంపాదించుకోండి. ఒకడు కృష్ణుడిలా పోరాడకుండా నిన్ను గెలిపించేవాడు, రెండోవాడు మీరు ఓడిపోతారు అని తెలిసి కూడా మీకోసం కర్ణుడిలా పోరాడేవాడు. ఎన్ని తప్పులు చేసినా పాపం పండే వరకు శిక్ష పడదు. విధిరాతను ఎవ్వరూ తప్పించలేరు. చెడ్డవాడు ముందు ఎన్ని సుఖాలు అనుభవించినా, ఎంత ఎత్తుకు ఎదిగినా సరే చివరకు పాతాళంలోకి దిగజారి పతనమే మూటగట్టుకుంటాడు. మంచివాడికి ముందు ఎన్ని కష్టాలు వచ్చినా చివరకు విజయాల్ని మూటగట్టుకుంటాడు. ఇదే సత్యం, జీవిత సత్యం. జరిగింది, జరుగుతుంది, జరగబోయేది అంతా మన మంచికే అనుకో. అంతకుమించి మనశ్శాంతి ఈ భూప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఇదిగో నువ్వు వెళ్లేదారి నిజాయితీగా ఉంటే నారు పోసిన భగవంతుడే నీరు పోసి నీ జీవితాన్ని పూల బాటగా మారుస్తాడు. గడిచిపోయిన నిన్న తెలియని రేపటి కంటే గడుపుతున్న ఈరోజే చాలా విలువైనది. విసిరిన పంజాను సింహమైన విడిచిపెడుతుందేమో, కానీ డేగ మాత్రం తన ప్రాణం పోయేంత వరకు అస్సలు విడిచిపెట్టదు. ఇక నువ్వే ఆలోచించుకో, సింహంలా ఉంటావో డేగలా ఉంటావో నిర్ణయం నీ చేతుల్లోనే ఉంటుంది. మీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలను మౌనంగా వినండి. కాలమే వారికి సరైన సమాధానం చెబుతుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు, అంతర్గతంగా ఉండే శక్తులు. అవి అందరిలోనూ అస్సలు ఉండవు. జీవితం అనేది వద్దనుకుంటే పోయేది కాదు, రాసుకుంటే వచ్చేది కాదు. జీవితం ఒక రంగస్థలం. ఇక్కడ నువ్వు నేను అందరం అందులో పాత్రధారులమే. రాసేవాడు పైనున్నాడు, నటించేవాళ్ళు ఇదిగో మనతోనే ఉన్నారు. నీ మనసుకు నచ్చిన నిర్ణయం తీసుకో, కానీ ఆ నిర్ణయానికి భవిష్యత్తులో ఇంకెప్పుడు నువ్వు బాధపడకుండా ఉండేలా చూసుకో. జీవితంలో అందమైన బంధం ఏదైనా ఉంది అంటే అది కళ్ళదే. రెండూ కలిసి తెరుచుకుంటాయి, కలిసి మూసుకుంటాయి, కలిసే నిద్రపోతాయి, ఒకేసారి కన్నీరు కారుస్తాయి. అది కూడా జీవితాంతం ఒకదాన్ని ఒకటి చూడకుండానే చివరికి కన్ను మూస్తాయి. ప్రేమించడం ఒక్కటే వస్తే సరిపోదు, దాన్ని చూపించడం కూడా తెలియాలి. ఏ బంధమైనా ముగిసిపోవడానికి కారణం సరిగా మాట్లాడలేకపోవడం, సరిగా అర్థం చేసుకోలేకపోవడమే. కాసులు ఉన్నప్పుడు ఎవరైనా కౌగిలించుకుంటారు, కానీ కష్టాల్లో ఉన్నప్పుడు కౌగిలించుకునే వాళ్లే కదా నీ వాళ్ళంటే.
అదృష్టంతో దొరికిన ప్రేమ, పేదవాడితో చేసిన స్నేహం ఎప్పటికీ మోసం చేయవు. కదలని బొమ్మకి కవితలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా ఒక్కటే. కొందరు నచ్చితే ఇష్టపడతారు, కొందరు నమ్మితే ఇష్టపడతారు. గుడ్డిగా పనిచేసేవాడు ఎప్పుడు ఎదగలేడు. తెలివిగా పనిచేసేవాడు ఎదుగుదలను ఎవ్వరూ ఆపలేరు. మనం మాట్లాడితేనే మాట్లాడే బంధాలను వదిలేయడమే చాలా మంచిది. నువ్వు మాట్లాడుతూనే మాట్లాడుతున్నారంటే నీ బంధం అక్కడ అవసరం లేదని అర్థం చేసుకో. నిజాయితీ లేని స్నేహితులు శత్రువుల కన్నా ప్రమాదకరం. మనం సంతోషంగా ఉండాలంటే ఒకరి గురించి మాట్లాడకుండా ఆలోచించకుండా ఉంటే సరిపోతుంది. నువ్వు కోరుకున్న జీవితం నీకు కావాలంటే నీ దగ్గర అవసరాలకు మించిన ఆస్తి అయినా ఉండాలి, లేదా నిన్ను పోషించే సపోర్ట్ అయినా ఉండాలి. ఇవి రెండూ లేనప్పుడు అన్నీ మూసుకొని ఎక్కడో దగ్గర ఉండాలి. 100 సంవత్సరాలు బ్రతికే కన్నా ఇష్టమైన మనిషితో ఒక్కరోజు బ్రతికినా సరిపోతుంది కదా. నిజమే కదా. ఒకే ఒక్కరోజు బ్రతికే పువ్వే తల ఊపుతూ విరబూసి నవ్వుతూ ఉంటే నూరేళ్లు బ్రతికే మనం చిరునవ్వుతో బ్రతకలేమా చెప్పు? బ్రతికేద్దాం. ఉన్నది ఒక్కటే జీవితం. ఒక నేత పుడితే వందల మందిని పాలిస్తాడు. ఒక నియంత పుడితే వందల మందిని శాసిస్తాడు. అదే ఒక రైతు పుడితే వందల మందిని పోషిస్తాడు. పని చేసేవాడు చిన్న చిన్న పొరపాట్లు చేస్తాడు. పని చేయనివాడు పొరపాట్లు వెతకడమే పనిగా పెట్టుకుంటాడు. అర్థం చేసుకునే వాళ్లను వివరించాల్సిన అవసరం లేదు. అన్నిటికీ విమర్శించే వాళ్ళను పట్టించుకోవాల్సిన అవసరం నీకు లేదు. నమ్మకూడని వారి మీద నమ్మకం పెట్టుకోవడం ఎంత తప్పో, నమ్మాల్సిన వారిని అనుమానించడం కూడా అంతే తప్పు. మీకోసం వేచి ఉండే మనిషితో వీలున్నప్పుడు మాట్లాడడం కాదు, వీలు చేసుకుని మాట్లాడడమే నిజమైన ప్రేమ. అది బంధమైనా సరే. ఆడది మగాణ్ణి వదిలేస్తే బరి తెగించింది అంటారు, వదిలేసి వచ్చేసింది. అదే మగాడు ఆడదాన్ని వదిలేస్తే తప్పు చేసి ఉంటుంది, అందుకే వాడు వదిలేసి ఉంటాడు అంటారు. ఇక్కడ ఎవరు ఎవరిని వదిలేసినా మచ్చపడేది మాత్రం మగవకి. మెడలో తాళిని తెంచుకోలేక, ఆ బంధాన్ని వేరొకరితో పంచుకోలేక మెడతాడు ఉరితాడు అయితే బాగుండు అని బ్రతుకున్న ఆడవాళ్లు ఎందరో ఉన్నారు. కన్నీళ్లు కళ్ళలో దాచుకోలేక, కన్నవారితో చెప్పుకోలేక, కట్టుకున్న వాడితో కలిసి ఉండలేక, బాధని గుండెల్లో దాచి పైకి నవ్వుతూ సతమతమవుతున్న ఆడవాళ్ళు ఎందరో. అవును కదా? అలాంటి వాళ్ళు ఎంతో సహనంగా కూడా ఉంటారు. అర్థమైంది కదా? Thanks for watching friends.